Hello friends, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈరోజు అయితే చాలా స్పెషల్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ కలెక్షన్ ఏమై ఉంటుందో మీరైతే ఒకసారి కామెంట్ బాక్స్లోకి వచ్చి అలా అలా గెస్ చేయండి. కానీ నేనైతే ఎక్కువ సస్పెన్స్ ఉంచను, ఎందుకంటే చాలామంది అడిగారు ఎప్పుడు పార్టీవేర్ డ్రెస్సెస్ అంటే M to XXL, లేకపోతే 3XL నుంచి 6XL, ఇంతేనా, ఇంతకు మించి పెద్ద సైజెస్ ఉండవా అని చెప్పేసి చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అండ్ అందుకనే ఈ రోజు వచ్చేసరికి అంటే మనకి ఫెస్టివల్ దగ్గర ఉంది కదా, ప్రత్యేకంగా మీకు వచ్చేసరికి వీరి దగ్గర medium, large, XL, XXL, 3XL, 4XL, 5XL, 6XL, 7XL, 8XL, 9XL, 10XL వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోలో మాత్రం నేను ఏంటంటే 3 to 10 మనకి వచ్చేసరికి 10XL వరకు షేర్ చేస్తున్నాను. అండ్ అంటే మీకు M to XXLలో కూడా ఇంకా డిజైన్స్ ఉంటాయి, 3 to 6XLలో కూడా ఇంకా డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట. వీడియోని మాత్రం ఎవ్వరూ స్కిప్ చేయకండి. And Santosh readymades and shop number 29, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి.
Hi friends, welcome back to our shop Santosh Sarees and Readymades అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలిసిన షాపే. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు 3 to 6XL as యూజువల్గా మనం పెట్టేయే, కానీ ఈసారి 3 to 10XL మన కస్టమర్లు చాలామంది రిక్వెస్ట్ చేశారు, మేడం కొంచెం బొద్దుగా ఉన్నాం, మాకు 10XL కావాలి మేడం, కొంచెం మాకు ఇంకొంచెం ప్లస్ సైజులు తెప్పించండి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. కాబట్టి వాళ్ళందరి కోసం మనం తెప్పించేసాం, ఎవ్వరూ మిస్ అవ్వకండి. కానీ ఏ టాపు ఎక్కడ నుండి అంటే సైజెస్ నేను చెప్తాను, వీడియోలో బాగా క్లారిటీగా వినండి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, యోక్ పార్ట్ అంతా కూడా మీకు చక్కని మినీ హారం లాగా చూడండి, గోల్డ్ థ్రెడ్తోనూ సీక్వెన్స్తోనూ చాలా బాగా హైలైట్ చేసి కనకాంబరం షేడ్ ఒకటి యాడ్ చేశాడు. ఇదిగోండి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగుందో. మీకు వచ్చేసి నడుంకి ఇట్లా హిప్ బెల్ట్ వచ్చిందండి. హిప్ బెల్ట్ కూడా చాలా వరకు సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి ఇగోండి సాటిన్ క్లాత్ ఎంత కాస్ట్ ఉంటుందో మీ అందరికీ తెలిసిందే కదా. అలాంటి లేజర్ క్లాత్లో సాటిన్ వచ్చేసి చాలా బాగుందండి. కలర్ వచ్చేసి బ్లూ కలర్ విత్ లైనింగ్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 3 to 6XL size, ఎవ్వరు మిస్ అవ్వకండి. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి సాటిన్ లైన్స్ కానీ మీకు నెక్ పార్ట్ కానీ చాలా బాగుందండి. 3 to 6XL వాళ్ళు మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆఫ్ వైట్లో సన్న ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. యోక్ పార్ట్ అంతా చూడండి ఎంత బాగుందో. వైట్కి పింక్, బచ్చల పండు షేడు, రామా గ్రీన్ షేడు, లైట్ నిండు పెసర గ్రీన్ కలర్తో చాలా బాగుందండి. సీక్వెన్స్ వర్క్ వచ్చి మీకు 3/4 హ్యాండ్స్ ఇచ్చి ప్రిన్స్ కట్ ఇచ్చాడండి. ప్రిన్స్ కట్ ఒకసారి చూపించమ్మ లక్ష్మి. చూడండి, ప్రిన్స్ కట్ ఎంత బాగుందో. వేసుకున్న వాళ్ళకి ఆ స్ట్రక్చర్ భలే కనపడిద్ది. ఇన్ కేస్ ఈ క్లాత్ వచ్చేసి సాటిన్ క్లాత్ అండి. మీ అందరికీ తెలుసు సాటిన్ క్లాత్ మీటర్ వచ్చి ఎంత రేట్ ఉందో. అలాంటిది మనము క్లాత్ మనకి లాంగ్ లుకింగ్లో నేను ఒకసారి ఫ్రాక్ చూపిస్తాను. అలాంటి క్లాత్ని మనం ఇంత గీరా పెట్టి చూడండి ఎంత బాగుందో కదబ్బా, ఎంత పెద్ద గీరానో చూడండి. ఇవన్నీ కూడా 3 to 6 XL వాళ్ళు ఎవ్వరు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. చాలా పెద్ద గీరాతో చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, నేను యోక్ పార్ట్ని సాటిన్ బోర్డర్ని చాలా దగ్గరగా చూస్తున్నాను. నెక్ చుట్టూ కూడా ఇలా చూడండి వర్క్ ఎంత బాగుందో. ఇదిగోండి, 3 to 6 XL వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మీకు ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. రామా గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. క్లాత్ వచ్చేసి ప్యూర్ రేయానండి. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి ఒక చిన్న లేస్ ఇచ్చి చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు ఫ్లోరల్ డిజైను చూడండి. హిప్ బెల్ట్ ఉంది, నేను హిప్ బెల్ట్ చూపిస్తాను. ఇదిగోండి, హిప్ బెల్ట్ కూడా చాలా బాగుందండి. సీక్వెన్స్ వర్క్తో, సీక్వెన్స్ వర్క్ అటు ఇటు ఇచ్చి మధ్యలో చిన్న చిన్న ప్లాస్టిక్ మిర్రర్ ఇచ్చాడు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు చూపిస్తాను చూడండి. చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చి ఫ్రాక్ లుకింగ్ తెప్పించాడు టాప్కి వచ్చి. నిజంగా అండి ఎంత బాగుందంటే మనం ఈ టాప్ని ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతాం, అంత బాగుంది, అంత స్మూత్గా ఉంది క్లాత్ అయితే. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూస్తున్నాను. సీక్వెన్స్ వర్క్తో చాలా థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి మీ అందరికీ కూడా మెత్తటి క్లాత్తో కొంచెం సెమీ పార్టీ వేర్ గాను చాలా బాగా హైలైట్ అవుతుంది. 3 to 6 XL size అండి, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు 3 to 6 XLలో ఇంకొక డిజైను. యోక్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ స్టోన్స్ అంటారు కదా, అలాంటి స్టోన్స్తో 3/4 హ్యాండ్స్తో హ్యాండ్స్కి చిన్న లేస్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేసి మనకి వైన్ చూడండి సైడ్ కట్టుకోవటానికి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగా హైలైట్ చేస్తాడండి టాప్ని అయితే. మీకు ఇదంతా కూడా సిల్వర్ కలర్తో వైన్ కలర్ మీద సిల్వర్ కలర్ చాలా బాగా హైలైట్ చేసి ఇది మీకు రేయాన్ క్లాత్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ కింద బోర్డర్ వచ్చి మీకు జార్జెట్ క్లాత్ ఇచ్చి మధ్యలో చిన్న లేస్తో చాలా బాగా హైలైట్ చేశారు. చూడండి ఎంత బాగుందో గీరాతో.
మీకు హ్యాండ్స్ కూడా సేమ్ అదే జార్జెట్ క్లాత్ బాగా హైలైట్ చేసి, యోక్ పార్ట్లో కూడా అదే జార్జెట్ క్లాత్ పెట్టి ఎంత బాగుందో చూడండి. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు కూడా అంతే బాగుంటారు. ఇది వచ్చేసి మీకు 3 to 6XL size. ఇవన్నీ కూడా ప్లస్ సైజెస్. మీకు ఎక్కడా దొరకని కొత్త కొత్త డిజైన్లు, కొత్త మోడల్స్ మన సంతోష్ శారీస్లో ఉన్నాయండి. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఓన్లీ మీకు 849 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా టాప్, ఎవ్వరు మిస్ అవ్వకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నెమల పింఛం బ్లూ కలర్ అంటారు కదా, అది ఒరిజినల్ మిర్రర్తో చిన్న చిన్న ఫిల్స్తో చిన్న లేస్తో చాలా బాగా యోక్ పార్ట్ అంతా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కాడ కూడా చిన్న కట్స్ ఇచ్చి చాలా బాగుందండి లుక్ వైజ్ మాత్రం. క్లాత్ అయితే ప్యూర్ రేయానండి. ఇక్కడ సైడ్ కట్టుకోవటానికి హ్యాంగింగ్స్ ఇచ్చారు. చాలా స్మూత్గా ఉంది. అసలు చూడటానికి ఎంత మెత్తగా ఉందంటే వేసుకోవటానికి కూడా అంతే మెత్తగా ఉంటుందండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కింద మీకు చిన్న లేస్లా ఇచ్చి చిన్న ఫీల్స్తో చాలా బాగా హైలైట్ చేసి టాప్ను వచ్చేసి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. చాలాసేపు క్యారీ చేయగలుగుతారు. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు 3 to 6XL సైజులో ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. ఫ్రెండ్స్, ఇప్పటిదాకా 3 to 6XL చూశారు కదా, ఇవి వచ్చేసి 7 to 10XL. ఎవరు సరే అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దాకా నేను చూపించిన అన్ని 3 to 6XL, ఇవి 7 to 10XL. ఇవన్నీ కూడా యోక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత మిర్రర్ వర్కు, థ్రెడ్ వర్క్ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే 3/4 హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి కూడా చిన్న లేస్ లాగా ఇచ్చి చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, సైడ్ కట్టుకోవడానికి రోప్స్ ఇచ్చాడు. ఇదిగోండి కింద వచ్చేటప్పటికి ఇదొక డిఫరెంట్ మోడల్, ఫ్లోరల్ డిజైన్తో పాటు ఇట్లాంటి లెహరియా డిజైన్ ఇచ్చి చాలా బాగా హైలైట్ చేశారండి. ఇది వచ్చేసి మీకు 7 to 10XL వరకు ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. క్లాత్ వచ్చేసి మీకు రేయాన్ క్లాత్ వస్తుందండి. ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఇదైతే మీకు 7 to 10XL వరకు ఉంది. ఎవ్వరు మిస్ అవ్వకొద్దు. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మంచి మెరూన్ షేడు ప్లస్ అదొక రకమైన పింక్ షేడ్ అండి. పింకుకి కనకాంబరం కలర్కి ప్లస్ హార్లిక్స్ కలరు, ఆ కలర్తో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి రామా బ్లూ కలర్తోనూ మీకు గోల్డ్ సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్కి కూడా చిన్న లేస్ ఇచ్చి చూడండి ఎంత బాగుందో కదా. మీకు ఇట్లా సైడ్ కట్టుకోవటానికి రోప్స్ ఇచ్చాడు. చూడండి, మీకు కింద ఈ లోపల ఏ కలర్స్ అయితే హైలైట్ చేశాడో అదే కలర్ కాంబినేషన్లో భలే ఉందండి డిజైన్ అయితే మాత్రం. క్లాత్ అయితే నిజంగా అండి ఎంత క్యారీ చేయగలుగుతారో అంత క్యారీ చేయగలుగుతారు. చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు 6 to 7 to 8 XL size. Sorry friends, ఇందాక 7 to 8 అన్నాను కదా, కాదు కదా, 7 to 10 XL. నేను కూడా చాలా కన్ఫ్యూజ్ పడిపోతున్నాను ఈ సైజెస్ చెప్పడానికి మాత్రం. చూడండి, యోక్ పార్ట్ నేను చాలా దగ్గరగా చూసిన ముద్ద కుట్టు వర్క్లో కూడా చూడండి చెమ్కీని హైలైట్ చేశాడు. ఎంత బాగుందో కదా నిజంగా అండి. 7 to 10 XL వాళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఓన్లీ మీకు 849 రూపీస్ మాత్రమేనండి. Single piece all India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఫ్రెండ్స్, రోజ్ పింక్లో green colour combination, gold colour combination చాలా బాగుంది కదా. మొత్తం ఫ్లోరల్ డిజైన్, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్, 3/4 హ్యాండ్స్ ఇచ్చి సైడ్ కట్టుకోవడానికి మీకు హ్యాంగింగ్స్ ఇచ్చాడు. ఇగోండి కింద వచ్చేటప్పటికి ఇట్లా మీకు చిన్న లేస్ మోడల్లో ఇచ్చాడు. అసలు నిజంగా అండి ఫ్యాబ్రిక్ నేను చెప్పటం కాదు, ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది నిజంగా అండి. వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత క్లాత్ ఇంత స్మూత్గా ఉంది, ఇంత బాగుంది అనిపిస్తుంది. మీకు ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు కదా ఫ్రెండ్, ఇక్కడ అదే ఫ్లోరల్లో చాలా బాగా వర్క్తో హైలైట్ చేశాడు. చూడండి యోక్ పార్ట్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఎవ్వరూ మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. నేనైతే ఇవే చూపించాను 3 to 10 XL వాడికి, కానీ ఇవే కాదండి, పండక్కి చాలా వెరైటీస్ మీ ముందున్నాయి. మీరు విజిట్ చేస్తే మీ అందరికీ మేము చూపించగలుగుతాము. మీరు ఇంకా చాలా నెంబర్ ఆఫ్ డిజైన్లు ఉన్నాయి 3 to 10 XL. మీ అందరూ విజిట్ చేయండి, చూడండి, తీసుకోండి. ఆన్లైన్లో కావాలి అన్న వాళ్ళకి నేను వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాను. మీ అందరూ నచ్చినవి సెలెక్ట్ చేసుకుందరు. ఇవన్నీ కూడా మీకు అన్ని చోట్ల దొరకని సైజెస్, దొరకని మోడల్స్ కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఇవి వచ్చేసి మీకు 3 to 10 XL ప్రతిదీ 850 రూపీస్ చెప్పాను. మీకు 3 పీస్ సెట్స్ ఉంటాయి. ఇంకా మంచి మంచి మోడల్స్ అన్నీ 3 పీస్ సెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా టాప్స్లో వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మీ అందరూ విజిట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఉపయోగపడిద్ది అంటే ఓకే, లేదంటే ఎవరికైనా నీడ్ ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.